ఓకే.
మంత్రి గంగుల కమలాకర్ గారు, మీరు మాట్లాడే పద్ధతులు కొంచెం నేర్చుకోవాలా. మీరు మాట్లాడేది కరెక్ట్ కాదు. నువ్వు ఇట్లా మీసం దువ్వుతాను, నువ్వు ఒకసారి రాజీనామా చేయి. మా మంత్రి గారు రాజీనామా చేయమంటున్నావు కదా, నువ్వు కూడా మా సార్ చేసినట్టు చెయ్యి. చేసి నీ మీసం ఏందో ఒకసారి గెలిచి చూపించాలి. రాజేంద్ర అన్న ఎట్లా గెలిచి చూపిస్తారో నువ్వు అట్లా గెలిచి చూపించాలి. ఇప్పుడు తక్షణమే మా రాజేంద్ర గారు రాజీనామా చేస్తాడు కదా, నువ్వు మొగోనివి అయితే నీ మీసం దింపితే నువ్వు వెంటిగా అలాగ అంటున్నావు, కూడా రాజీనామా చేయి. మా హుజురాబాద్ గడ్డ ప్రజలు ఎట్లా ఓట్లేసి గెలిపిస్తారో నిన్ను కూడా కరీంనగర్లో వేస్తారా, నువ్వు ఎక్కడ ఓడిపోతావో నువ్వు అది తెలుసుకో. ఇది మాత్రం మార్చుకోవాలా నువ్వు. నీ పద్ధతులు బాగాలేవు, నువ్వు ఒక మంత్రివి కాకపోతే నువ్వు పద్ధతి ప్రకారంగా మాట్లాడితే అది బాగుంటుంది. దీన్ని మేము ఖండిస్తున్నాం. మా హుజురాబాద్ ప్రజలంతా ఈటల రాజేందర్ అన్నను పూలలాగా భారీ మెజార్టీతో గెలిపిస్తారు. నువ్వు గుర్తుపెట్టుకో, ఇది నువ్వు గుర్తుపెట్టుకొని ఫస్ట్ మాట్లాడు. ఎంటికలు గింటికలు అని కొంచెం మాట్లాడకుండా మా ఈటల రాజేందర్ ఎంత సంస్కృతంగా మాట్లాడతాడు, నువ్వు ఎట్లా మాట్లాడతాను అనేది ప్రజలు టీవీలలో చూస్తూనే ఉన్నారు, దాన్నే గమనిస్తారు ప్రజలు. మేము హెచ్చరిస్తున్నాం దీనికి, ఖబర్దార్ బిడ్డ.
జై ఈటల!